చేసుకుంటాం. సో ఇక్కడ మనము పూజా కార్యక్రమాలు చేయడం ద్వారా ఇక్కడ పాజిటివ్ ఎనర్జీ డెవలప్ అవుతుంది. ఈ డెవలప్ అయినటువంటి ఎనర్జీ ఏదైతే ఉందో అది మన ఇల్లు మొత్తం స్ప్రెడ్ అవుతుంది. అది ఎలా అవుతుంది? సైంటిఫిక్గా ఏమైనా రీజన్స్ ఉన్నాయంటే ఎస్ ఉన్నాయి. ఉత్తరం నుంచి మనకు వచ్చేటువంటి మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ఏదైతే ఉందో దాంతోపాటు ఉదయాన్నే సూర్యోదయం అయిన తర్వాత సూర్యకిరణాలు మన ఇంట్లోకి ప్రవేశిస్తాయి. ఈ ప్రవేశించేటువంటి స్థానం ఏదైతే ఉందో అది మనకి ఈశాన్యం నుంచి ప్రవేశిస్తూ ఉంటుంది. అంటే సూర్యకిరణాలు మన ఈశాన్యంలో హిట్ అవుతూ ఉంటే ఉత్తరం నుంచి వచ్చేటువంటి మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ఇక్కడ ఈశాన్యం, ఇవి రెండు హిట్ అయ్యి మనకి అక్కడ నుంచి ఏదైతే ఎనర్జీ ఉందో అది మొత్తం మన ఇంట్లోకి స్ప్రెడ్ అవుతూ వస్తూ ఉంటుంది. అక్కడ నుంచి బ్రహ్మస్థానం, బ్రహ్మస్థానం నుంచి నైరుతికి, నైరుతి నుంచి పడమరకి, పడమర నుంచి వాయువ్యం, వాయువ్యం నుంచి మళ్ళీ తూర్పు, మళ్ళీ ఇటు ఆగ్నేయం, ఇక్కడ నుంచి ఇట్లా రొటేట్ అవుతూ మన ఇంట్లో ఒక పాజిటివ్ జోన్ అనేది తయారవుతుంది. ఇలా తయారైనప్పుడు మనం ఈశాన్యంలో ఏం చేస్తున్నాం? పూజాది కార్యక్రమాలు చేస్తున్నాము, దేవునికి నివేదన చేస్తున్నాము, అదేవిధంగా శబ్ద తరంగాలు మంచి గంట మోగిస్తున్నాము, మంత్ర ఉచ్చారణ చేస్తున్నాము, స్తోత్ర పఠనం చేస్తున్నాము. ఇవన్నీ చేయడం ద్వారా ఆ ఎనర్జీస్ ఏవైతే ఉంటాయో, పాజిటివ్ ఎనర్జీ ఏదైతే ఉంటుందో ఆ వైబ్రేట్ అయ్యి మన ఇంట్లో మొత్తం స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. దాంతో మన ఇల్లు ఎప్పుడూ కూడా పాజిటివ్గా ఉంటుంది. ఈ కారణంగానే మనము ఈశాన్యంలో పూజా మందిరం పెట్టుకోవాలని చెప్తున్నాము. ఇలా చేయడం ద్వారా మన ఇంట్లో మంచి సంపద, సమృద్ధి, ఐశ్వర్యం డెవలప్ అయ్యేటువంటి అవకాశం మెండుగా ఉంది.